హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. శనీశ్వరుని కన్ను తులారాశిపై పడింది. లైఫ్ సెటిల్ అవడానికి అవకాశాలు వస్తాయి. అలాగే శని భగవానుడు మీకు శుభ ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అద్భుతాలు మీ జీవితంలో జరుగుతాయి. ఖచ్చితంగా శని భగవానుని యొక్క అనుగ్రహం మీపై పడింది. కావున ప్రతి విషయంలో కూడాను మీకు సక్సెస్ ఎదురవుతుంది. విజయాలు దక్కుతాయి. మహాలక్ష్మి యోగం సిద్ధిస్తుంది. ఆర్థిక పరంగా స్థిరత్వం కలుగుతుంది. శనీశ్వరుడు అంటే అందరూ భయపడుతూ ఉంటారు. కానీ శనీశ్వరుడు చేసే పాపకార్యాలు పుణ్యకార్యాలకు తగిన ప్రతిఫలితాన్ని ఇస్తాడు. అయితే Thularasi వారి జాతకులు శని భగవానుని యొక్క వక్ర త్యాగం వలన మీకు ఇటువంటి అద్భుతాలు మీ జీవితంలో జరగబోతున్నాయి. కానీ విని ఎరగని రీతిలో మీ దశ దిశ తిరగబోతూ ఉన్నది. సాక్షాత్తు శని భగవానుని యొక్క అనుగ్రహం మీపై పడబోతుంది. కావున అసలు ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు దక్కబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. శని భగవానుడు శని కన్ను Thularasi మీద పడింది. గ్రహాలు వక్రీకరించినప్పుడు వక్ర త్యాగం జరిగి మీకు ఇటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. శని వక్ర త్యాగం అమోఘంగా ఉండబోతుంది. Thularasi వారి జాతకులకు చేసే పాప పుణ్యాలను బట్టి శని భగవానుడు ఫలితాలు ఇస్తాడు. అయితే Thularasi వారి జాతకులకు ఇప్పటి వరకు కూడా పాప ఫలితాలు అంతా అయిపోయాయి. ఇక నుంచి అంతా పుణ్య ఫలితాలే రాబోతున్నాయి. మీరు చేసిన పుణ్య కార్యాల రీత్యా ఇటువంటి ఫలితాలు శని భగవానుడు మీకు ఇవ్వబోతున్నాడు. Thularasi వారి జాతకులు చాలా వరకు నిజాయితీగా ఉంటారు. ఎదుటి వారి కష్టాన్ని తమ కష్టమని భావిస్తూ ఉంటారు. వారికి తోచినంత సహాయం చేస్తూ ఉంటారు. ఎదుటి వారిని అస్సలు కూడా ఏమాత్రం కించిత్తు ఇబ్బంది కూడా పరచకుండా ఉంటారు. ఇటువంటి పుణ్య కార్యాలే మీకు ఇప్పుడు ఇటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి. శని భగవానుని కన్ను మీ మీద పడింది. ఫలితాలు అద్భుతవంతంగా ఉంటాయి. శని యొక్క ప్రభావం ఈ విధంగా ఉండబోతుంది. జాగ్రత్తలు తీసుకుంటే గనక ఖచ్చితంగా మీకు ఫలితాలు బాగుంటాయి. చేసే పనుల్లో జాగ్రత్తగా ఉండండి. మాట్లాడే మాట విషయంలో జాగ్రత్తగా ఉండండి. తీసుకునే నిర్ణయాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. సక్సెస్ కి కారకుడు శని భగవానుడు. శని భగవానుని యొక్క సంచారము పంచమ స్థానానికి Thularasi వారి జాతకంలో మారబోతూ ఉంది. పంచమ స్థానంలో శని భగవానుని యొక్క సంచార రీత్యా ఇటువంటి ఫలితాలు వస్తాయి. అది ఏమిటంటే గనక మీ ఆలోచనలు ఎంత తెలివిగా ఉన్నా కూడాను Thularasi వారి జాతకులు చాలా వరకు కూడాను తెలివితేటలతోనే ముందుకు సాగుతూ ఉంటారు. ఎంత తెలివితేటలుగా ఉన్నా కూడాను కొన్నిసార్లు రాంగ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు.
ఆలోచిస్తే మీకే అనిపిస్తుంది, ఏంటి నేను ఇంత పిచ్చిగా ప్రవర్తించానా, ఇంత పిచ్చిగా ఆలోచించానా అని. అవగాహన లేకపోవడం వల్ల మీరు ఇటువంటి పరిస్థితులను, ఇబ్బందులను కొని తెచ్చుకోబోతున్నారు. అది ఏమిటంటే గనక శని సంచారం పంచమంలో ఉండడం ద్వారా వివాహం విషయంలో ఒక రాంగ్ డెసిషన్ తీసుకోబోతున్నారు. వివాహం ఒక రాంగ్ పర్సన్ తో జరుగుతుంది. వివాహం ఒక రాంగ్ పర్సన్ తో జరగబోతూ ఉంది. ఇది మీ యొక్క అవగాహన లేమి వల్ల తీసుకోబోతున్న నిర్ణయము. అలాగే ధనం విషయంలో కూడా తప్పిదాలు జరగబోతున్నాయి. ఉన్న చోట ఉండకుండా ఎక్కడికో వెళ్లి జాబ్ చేయాలి అనేటటువంటి ఆలోచన చేస్తారు. అది మీకు ఏ మాత్రము కూడా సక్రమమైన ఫలితాలు అసలు ఇవ్వదు. పంచమంలో శని సంచారం ఉంటే ఇబ్బందిగానే ఉంటుంది. ఉద్యోగాన్ని ఉన్న ఉద్యోగాన్ని తొందరపాటుతో మానే ప్రయత్నం చేయొద్దు. వేరే ఉద్యోగం వేరే చోటికి బదిలీ అయ్యి అక్కడ ఉద్యోగం చేయాలి అనే ఆలోచన కూడా ఉంటే గనక విరమించుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఏమాత్రం లాభసాటిగా ఫలితాలు మీకు రావు. అదే విధముగా పంచమంలో శని సంచారం ద్వారా నెగటివ్ ఫలితాలేనా అంటే పాజిటివ్ ఫలితాలు కూడా ఉన్నాయండి. ఇన్వెస్ట్మెంట్ పెడితే గనక వ్యాపారాల్లో కావచ్చు లేదా ఏ రంగంలో అయినా కూడాను మీరు ఇన్వెస్ట్ చేస్తే డబ్బులను ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్లకు తగ్గ ప్రతి ఫలితం వస్తుంది. చిన్న ఇన్వెస్ట్మెంట్ కూడాను లాభసాటిగా మీకు మారిపోతుంది. అయితే ఇన్వెస్ట్మెంట్లు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కేతు గ్రహం సంచారం కూడా మీకు ఇబ్బంది కలగజేస్తుంది. ఒకేసారి పంచమంలో శని సంచారము, కేతువు సంచారము కూడాను మూడవ ఇంటిలో ఉండడం ద్వారా మీరు కేతువు దగ్గరకు వెళ్లి, అంటే నవగ్రహాలకు ఎలాగో శాంతి పూజలు గావిస్తాము కావున నవగ్రహాల్లో ఒకటైన కేతు గ్రహం దగ్గరకు వెళ్లి ఉలవలను దానంగా ఇవ్వండి. అలాగే కేతు గ్రహం దగ్గర మనము దీపారాధన గావించాలి. ఆ దీపారాధన కూడా ఎలా చేయాలంటే ఆవు నెయ్యితో చేయాల్సి ఉంటుంది. మట్టి ప్రమిదలు రెండు వేసి అందులోన నాలుగు వత్తులు వేసి మనము దీపారాధన గావించాల్సి ఉంటుంది. అలాగే గణపతి ఆలయంలో కూడాను ఇదే విధముగా దీపాన్ని వెలిగించండి. నెయ్యి దీపాన్ని వెలిగిస్తే గనక మీకు రాబోతున్న ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా ఏదైనా తప్పులు దొర్లే అవకాశాలు ఉంటే ఆ అవకాశాల నుంచి బయటపడతారు. విఘ్నాలు లేకుండా ఆ విఘ్నేశ్వరుడే మిమ్మల్ని ఇబ్బందుల నుంచి బయటపడేస్తాడు. ఇక పంచమ స్థానంలో శని సంచారం రీత్యా చాలా క్రియేటివ్ గా ఆలోచిస్తూ ఉంటారు. Thularasi వారి జాతకులు క్రియేటివ్ గా బిహేవ్ చేస్తూ ఉంటారు. కొన్ని క్రియేటివ్ రంగాల్లో పనిచేసే Thularasi వారి జాతకులకు తగిన గుర్తింపు వస్తుంది. పూర్వ వైభవం కలగబోతూ ఉన్నది. అలాగే పూర్వ కర్మల్ని తొలగించుకోవడానికి మనకు తెలియకుండానే ఒక స్నేహితుని ద్వారా స్పిరిచువల్ గా మారబోతూ ఉన్నారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయబోతున్నారు. ఎవరో ఒక స్నేహితులు వస్తారు, ఎవరో ఒక మిత్రుడు వస్తాడు. ఇక్కడే దేవాలయానికి వెళ్దాము రారా తోడుగా అనగానే మీరు కూడా వారితో పాటుగా ఆధ్యాత్మికం వైపు మారబోతున్నారు. స్పిరిచువల్ గా అడుగులు వేస్తారు. తత్ఫలితంగా పూర్వ కర్మలు కూడా తొలగిపోతాయి. వివాహంలో డిస్టర్బెన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక అప్పులు అసలు చేయొద్దు. శని సంచారం పంచమంలో ఉన్నప్పుడు అప్పులు చేస్తే గనక అవి ఖచ్చితంగా తీరని అప్పులుగా మారిపోతాయి. ఈ అప్పుల రీత్యా చాలా వరకు కూడాను చాలా సంవత్సరాల పాటు కూడా మీరు వేధింపులకు గురి అవుతారు. కావున తస్మాత్ జాగ్రత్త. శని గ్రహం దగ్గర, కుజ గ్రహం దగ్గర దీపారాధన చేస్తే గనక వివాహంలో ఏర్పడే ఇబ్బందుల నుంచి, అప్పుల నుంచి బయటపడవచ్చును. ఇక ఉద్యోగ పరంగా ఏర్పడే ఇబ్బందుల నుంచి బయటపడడానికి శని, చంద్ర, రవి గ్రహాల దగ్గర దీపారాధన గావించండి. మనం ఒక ఉదాహరణగా చెప్పుకున్నట్లయితే గనక మీకు స్వప్నం వస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా ఒక్కసారి గ్రహ సంచారం అనేది శని గ్రహం సంచారం వేరొక ఇంటిలోకి జరుగుతూ ఉన్నప్పుడు లక్ష్మీదేవి మనకి అమ్మవారు కలల రూపంలో, స్వప్నాల రూపంలో కొన్ని రకాలైనటువంటి సంకేతాలు మనకి తెలియజేస్తూ ఉంటుంది. శని గ్రహము, రాహుగ్రహము గ్రహాలు తమ యొక్క ఇంటిని మార్చుకున్నప్పుడు స్వప్నం రూపంలో మీకు జరిగే ఫలితాల గురించి అమ్మవారు మనకి తెలియజేస్తారు. అప్పుడు మనము జాగ్రత్త పడాల్సి ఉంటుంది. అప్పుడు మనము జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే గజేంద్ర మోక్ష ఘట్టాన్ని వినండి. లేకపోతే గనక ఖచ్చితంగా పారాయణం గావించండి. ఇలా చేస్తే గనక ఇబ్బందుల నుంచి బయటపడతారు. గ్రహ సంచార రీత్యా మీకు రాబోతున్నటువంటి పరిస్థితుల నుంచి మీరు బయటపడడానికి అమ్మవారు ఖచ్చితంగా మీకు సహాయపడతారు. కొంతమంది అనుకుంటారు, మా యొక్క జన్మ నక్షత్రం మాకు తెలియదు, లేకపోతే గనక అసలు మేము ఎప్పుడు పుట్టామో కూడా మాకు తెలియదు, వారము తెలియదు, అసలు అర్ధాష్టమ శని నడుస్తుందా, ఏలిన నాటి శని నడుస్తుందా, అష్టమ శని నడుస్తుందా అనే విషయాలు కూడా ఎవ్వరికీ తెలియదు. అలాంటి వారికి కొన్ని సంకేతాలు తెలుస్తూ ఉంటాయి. శని అష్టమంలో ఉన్నప్పుడు మనకి బద్ధకంగా అనిపిస్తుంది. ఏ పని చేయాలన్నా నిరాశ నిస్పృహలు ఆవహిస్తూ ఉంటాయి. ఏదైనా పని మొదలు పెట్టినా సగంలో ఆగిపోతూ ఉంటుంది. అప్పుడు మనకి ఏమిటంటే గనక అష్టమ శని నడుస్తున్నట్లు అర్థమో. కన్స్ట్రక్షన్ మొదలు పెట్టాక ఇల్లు ఆగిపోవడమో, లేదా రియల్ ఎస్టేట్ లో ఉన్న వారికి మీరు చేసే పని మొదలు పెట్టాక సగంలో ఆగిపోవడమో, ఇలా జరిగితే గనక ఇది అర్ధాష్టమ శని కింద వస్తుంది. యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి అన్నప్పుడు అది ఏలిన నాటి శని కింద వస్తుంది. నచ్చిన ఉద్యోగంలోకి మారాలి అనుకున్నా మారలేకపోవడము, లేదా ఉద్యోగం కోసం మనం ఎదురు చూస్తూ ఉంటుంటే ఉద్యోగం దక్కకపోవడము, ఇవి అన్ని కూడాను శని ప్రభావాల రీత్యానే వస్తాయి. కావున ఇలాంటప్పుడే మనం జాగ్రత్త పడాలి. ఇలా నక్షత్రం ఏమిటో, రాశి ఏమిటో అనేది తెలియని వారు ఏం చేయాలంటే మీకు వీలు కుదిరినప్పుడల్లా ఉన్నంతలో స్తోమతకు తగ్గట్లుగా అన్నదానం చేయండి. ప్రతి సోమవారం తిథి నాడు లేదా నెలకు ఒకసారి మాస శివరాత్రి వస్తుంది కదండి, ఆ రోజున బిల్వ పత్రం తీసుకుని పరమశివునికి మనము అభిషేకం చేయాలి బిల్వ పత్రాన్ని ఉంచి. ఇలా చేసేటప్పుడు ఏమిటంటే గనక చాలా మందికి ఒక అనుమానం వస్తుంది. ఇలా చేసేటప్పుడు చాలా మందికి ఒక అనుమానం వస్తుంది. మనం దేవాలయానికి వెళ్ళాక శని భగవానుని చుట్టూ ప్రదక్షిణలు చేశాక ఈశ్వరుని దర్శనం చేసుకోవాలా, లేదా దర్శనం చేసుకున్నాక శని భగవానుని చుట్టూ ప్రదక్షిణలు చేయాలా అని. ఎలా చేసినా పర్వాలేదండి, కానీ దేవాలయంలోకి వెళ్ళాక ముందుగా కాళ్లు కడుక్కొని లోపలికి వెళ్లి శని భగవానుని చుట్టూరా మూడు ప్రదక్షిణలు గావించి ఆ తర్వాత పరమశివుణ్ణి బిల్వ పత్రంతో మనము అర్చించుకుని అభిషేకించుకోవాలి. ఆ తర్వాత దేవాలయంలో కూర్చొని విష్ణు సహస్రనామ పారాయణం గావించండి. ఒకవేళ అలా చేయలేని వారు కనీసం ఆన్లైన్ లో అయినా వస్తాయి కదండి, విష్ణు సహస్రనామ పారాయణాన్ని వినండి. ఇలా విన్నా కూడాను కష్టాల నుంచి బయటపడవచ్చును. శని భగవానుని యొక్క అనుగ్రహం తప్పక సిద్ధిస్తుంది. ఇలా వినేటప్పుడు పద్మాసనం వేసుకుని కూర్చొని వినండి. ఇలా చేస్తే మనకి ఫలితాలు మెండుగా ఉంటాయి. శని ప్రభావం పోతుంది. ఆంజనేయ స్వామి లక్ష్మి అష్టకాన్ని, నరసింహస్వామి స్తోత్రాన్ని పఠించండి. బాగా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉండి ఏ పని మొదలు పెట్టినా ముందుకు సాగక బాధపడుతూ ఉన్నవారు ఖచ్చితంగా ఇలా చేయండి. హనుమాన్ చాలీసా పారాయణాన్ని గావించండి. ఇలా చేస్తే మనోధైర్యం పెరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, శని భగవానుని యొక్క అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలో. Thularasi వారి జాతకులకు శని భగవానుని యొక్క అనుగ్రహంతో శని వక్ర త్యాగం రీత్యా ఎటువంటి ఫలితాలు దక్కబోతున్నాయో. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.